నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఆషాఢ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి కదండి. మా ఛానల్లో కూడా ఆషాఢ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అదేంటంటే ఆషాఢ మాసానికి ఇంకా టైం ఉంది కదా, టెన్ డేస్ ఇంకా ఫిఫ్టీన్ డేస్, అప్పుడే ఆషాఢ మాసం అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. మీరు ఆర్డర్ సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకొని రావడానికి one week or ten days పడుతుంది. ప్లస్ స్టిచ్చింగ్ కూడా ఇంకొక వన్ వీక్ అలా పడుతుంది కదండి. సో మా ఛానల్లో ట్వంటీ డేస్ బ్యాక్ నుంచే ఆషాఢ మాసం ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి ఐడియల్ గణేష బ్రాండ్ పట్టు శారీస్ అండి. ఇది ముంగా పట్టు డిజైనర్ ముంగా పట్టు డిజైనర్ శారీస్. క్లాత్ వచ్చేసి ముంగా పట్టు వచ్చే ముంగా పట్టు అండి. బ్రాండ్ వచ్చేసి ఐడియల్ గణేష బ్రాండ్. అసలు ముంగా పట్టు అంటే ఏంటి? ముంగా పట్టు భౌగోళికంగా భారతదేశంలో అస్సాం రాష్ట్రానికి చెందిన ఒక రకం అడవి పట్ట. పట్టా ఒక సహజ గుణం బంగారం పసుపు రంగు కలిగి ఉంటుంది. పట్టా ఒక సహజ గుణం అంట బంగారం పసుపు కలిపి ఉంటుందండి. అలా వచ్చింది ముంగా పట్టు అనేది. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్. శారీ ఆల్ ఓవర్గా గోల్డ్ కలర్ బుటీస్తో ఇచ్చాడండి. శారీ వచ్చేసి పళ్ళులో మనకి బ్రైడల్ అప్పుడు పెళ్లి కూతురు అమ్మాయి అబ్బాయి నెక్స్ట్ ఇప్పుడు కోలాటం అలాంటి ఫ్యాషన్ కదండి, అలాంటి డిజైన్తో ఇచ్చాడు sari all over. Please like, share and subscribe this channel. Thank you.